చేసుకోవాలి. ఇదిగోండి, అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత బాగుందంటే అంత బాగుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. తెలిస్తే సరదాగా అయినా చూడండి.
గుడ్ మార్నింగ్ అందరికీ, welcome back to our channel LavanyaSambar.
ఓకే.
Sambar అంటే తమిళ ఛానల్ కాదండి, మనది పక్కా తెలంగాణ తెలుగు ఛానల్, ఓకేనా? అంటే కొంతమంది డౌట్ వస్తుంది సాంబార్ అనే వరకు, అందుకని డౌట్ అయితే క్లియర్ చేశాను. అందులో నేను తెల్లని శివయ్య బొట్టు పెట్టుకుంటాను కదా, అందరు నన్ను తమిళియన్ అనుకుంటున్నారు, కాదండి తెలుగే, ఓకేనా? పొద్దు పొద్దున్నే ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేను, పనులన్నీ లేట్గానే అవుతున్నాయి. ఇదిగోండి డైరెక్ట్ వంటే చేసేద్దామనేసి వంట అయితే చేస్తున్నాను. పిల్లలందరూ హాలిడేస్ కదా, లేట్గా లేస్తుర్రు, పనులు అవ్వట్లేవు అసలు. సరే అని డైరెక్ట్ వంట చేద్దామని బీరకాయలు అయితే పొట్టుకి రెడీ పెట్టుకున్నాం, కట్ చేద్దామని. బీరకాయ పప్పు చేస్తా అంటే మా కన్నయ్య పప్పు అనకు మమ్మీ అంటూ పా అని కూడా అననిస్తలేడు, అంత ఇది కూడా అనమాట ఫ్రస్ట్రేషన్లా. పప్పు అంటే అస్సలు ఇష్టం లేదు వాడికి. సరే అని బీరకాయలే వండుదాము. బీరకాయ టమాటా, అట్లాగే గోంగూర ఏరు పెట్టినా. ఇదిగోండి ఇట్లా దగ్గుతోని అసలు టూరేమో 4 రోజుల ట్రిప్పుకు వారం రోజులు చేత కాకుండా ఉన్నా. ఏరు పెట్టిన గోంగూర, కొంచెం నా నోరు కూడా బాగాలేదు, gongura chutney చేద్దామనేసి అవన్నీ కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా డైలీ నేను ఏం వంట చేస్తే అవన్నీ మీకు చూపిస్తూనే ఉంటాను. మీకు నచ్చిన వాళ్ళు ఉంటే, అంటే యూస్ఫుల్ అయ్యే వాళ్ళు, రాని వాళ్ళు, వంట రాని వాళ్ళు నేర్చుకోండి. వంట వచ్చిన వాళ్ళైతే సరదాగా చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? కానీ చూడడం మాత్రం అందరూ చూడండి, లైక్స్ అయితే చేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే ఏమవుతుందండి? ఒక్క లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే నాకు నా ఛానల్ స్ప్రెడ్ అవుతుంది. నాకేం డబ్బులు రావండి బాబు. చాలా మంది అడుగుతారు, మేము లైకులు ఇస్తే మీకు డబ్బులు వస్తాయా, లేకపోతే మేము లైకులు కొడితే మా డబ్బులు ఏమన్నా వెళ్ళిపోతాయా యూట్యూబ్లో నుంచి, మన ఫోన్లో నుంచి అని అడుగుతారు. పోవండి, మీ డబ్బులు పోవు, మాకు డబ్బులు రావు. కాకపోతే యూట్యూబ్ అనేది మా ఛానల్ని ఇంకొంతమందికి స్ప్రెడ్ చేస్తుంది అనమాట, అట్లాగా, ఓకేనా? అన్నట్టు నా శారీ బాగుందా కామెంట్ చేయండి, ఓకేనా? అదండి, ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నా. రోజు లైవ్ పెడుతున్నా, అందరూ లైవ్లోకి రండి. ఇదిగోండి, ఎక్కువసేపు మాట్లాడితే ఇట్లా దగ్గు వస్తుంది, వాయిస్ ఓవర్ అయితే అస్సలు ఇయ్యొస్తలేదు, అందుకని డైరెక్ట్ వాయిస్తో వీడియోలు పెడుతున్నా.
బీరకాయ పప్పు వద్దన్నాడు అని
ఫస్ట్ అయితే కట్ చేసుకుంటా. ఇదిగోండి ఇట్లా చిన్న చిన్నగా కర్రీకి అయితే చిన్న చిన్నగానే మంచిగా ఉంటాయి. ఇక నేనైతే ఇట్లనే కట్ చేస్తా చిన్నగా. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ పెట్టుకొని ఫటాఫట్ పొయ్యి మీద పడేసినాం అనుకోండి, అర్ధ గంటలో వంట అవుతుంది. ఈ మధ్య మీకు లైవ్ పెట్టుకుంటా వంట చేస్తున్నానా, అర్ధ గంట ఉంటే 2 గంటలు అవుతుంది నాకు మీతో లైవ్ మాట్లాడుకుంటా చేసేవారు. ఇవాళ అందుకే లైవ్ పెట్టకుండా డైరెక్ట్ వీడియోనే చేసేస్తున్నా, ఫాస్ట్గా వంట చేద్దామని. ఇవి పోపు దినుసులు టూర్ వెళ్ళొచ్చినా కదా, డబ్బా మొత్తం కడిగి పెట్టిన నీట్గా, ఇంకా అన్నీ సర్దుకోవాలి. ప్రస్తుతానికైతే ఇలా వేసేస్తున్నా. స్టవ్ ఆన్ చేసిన. ఇలా కొన్ని పోపు దినుసులు వేసుకుంటే పప్పులు ఎక్కువగా ఉంటే మా పిల్లలకి ఇష్టం అనమాట. అందుకని నేను కొన్ని ఎక్కువనే వేస్తా వాళ్ళకి. అగ్గో పక్క నుంచి మా బిడ్డ పల్లి పల్లి మమ్మీ పల్లి అంటుంది. పల్లి ఏంటంటే ఒకటే పల్లి వేస్తా అనమాట. ఇదిగోండి ఇట్లా ఒక్కటే పల్లి వేస్తా. ఏ పిల్లలకి ఎవరికి వస్తే వాళ్ళ నాకు లక్కీ నాకు లక్కీ అని సంతోషపడతారు అనమాట. ఆ పల్లి కోసమైనా సరే వాళ్ళు ఏం చేస్తారంటే వంట తింటారు అనమాట. మా ఇద్దరు అమ్మాయిలకి ఏ వంట చేసినా నచ్చదు. నచ్చదు అంటే ఇన్ the sense వాళ్ళు అసలుకి ఏ వంట అయినా తినడానికి ఇష్టపడరు, అందుకే బక్కగా ఉంటారు. అట్లా పల్లి వేసినాక ఆ పల్లి కోసం అని వండి తింటుంటారు, ట్రై చేస్తుంటారు, అది వచ్చిందా లేదా అని చూస్తుంటారు. పిల్లలు ఎవరైనా తినకపోతే వంటలైనా ఇలాంటి ట్రిక్ ఫాలో అవ్వండి, ఓకేనా? ఇక పచ్చిమిర్చీలు, కరివేపాకు, చిన్ని అయి బిడ్డ, ఉల్లిగడ్డ వేసేస్తున్నా. beerakaya curry అందరికీ తెలిసిందే కానీ కొంచెం తెలియని వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అది కాక ఒకరింటికి ఇంకొకరింటికి వంటకి చాలా తేడా ఉంటుంది తెలుసా అండి మీకు ఆ సంగతి? ఇదే వంట ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారు. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అయితే వాడుకుంటారు అనేసి. ఓకే, మీరు కూడా ఇలాగే చేస్తారా? చూడండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే షేర్ చేయండి, ఓకేనా? ఏదైనా సరే అండి, మీరు నాకు కనెక్ట్ అయిపోయారు అనుకో ఆటోమేటిక్గా మీరే షేర్ చేస్తారు, ఓకేనా? నాకైతే ఆ నమ్మకం ఉంది. లైవ్కి వచ్చినాక మాత్రం చాలా మంది నాకు కనెక్ట్ అయ్యారు. అసలు లైవ్ పెట్టకపోతే, ఒక్కరోజు పెట్టకపోతే అమ్మ లైవ్ అమ్మ లైవ్ అంటున్నారు. మిమ్మల్ని వీడియోలో చూడడం కంటే మీతో లైవ్లో మాట్లాడడమే బాగుందమ్మా అని చాలా మంది అంటారు. ప్రతిరోజు పెడతాను ఒకసారి అయితే కంపల్సరీగా లైవ్. అల్లం వెల్లిగడ్డ వేసినాను చూడండి ఇందులో, ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ. మీతో మాట్లాడుకుంటా వేసేస్తూనే ఉన్నా. అల్లం వెల్లిగడ్డ, పసుపు ఇవి వేసి ఒకసారి కలిపేసుకొని బీరకాయలు వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న బీరకాయలను వేసేసుకుందాం, ఓకేనా? ఇట్లా సన్న సన్న కట్ చేసుకుంటే బాగుంటుంది కర్రీ. పెద్ద పెద్దగా అంటే బీరకాయ పప్పులోకి బాగుంటుంది, ఇట్లా సన్నగా అయితే కర్రీలోకి బాగుంటుంది. ఇదిగోండి ఇంకా బీరకాయలు అన్నీ వేసి బీరకాయలు మొత్తం వేసి ఒక్కసారి కలిపేసి సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఆ బీరకాయల్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇంకా ఉప్పు కారాలు అనేది మనం తినే టేస్ట్ని బట్టి అండి. ఒక్కొక్కరు హెల్త్ ఇష్యూస్ని బట్టి సాల్ట్ తక్కువ తింటారు, ఎక్కువ తింటారు. అందుకనే నేను ఎప్పుడు కూడా అవి కొలతలు చెప్పను ఎవరికి కూడా, ఎందుకంటే అవి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, చెప్పడం అవసరం లేదు కొలత. ఏవైనా కొత్త వంటలు అయితే కొలత చెప్పాలి మనం. ఈ డైలీ వంటలకు కొలత అవసరం లేదు కదా, మనం తినే దాన్ని బట్టి. ఇప్పుడు మేము ఇంత వేస్తున్నాం, కొంతమంది బీపీలు అట్లా ఉన్న వాళ్ళైతే ఇంకా తక్కువ వాడుకుంటారు, ఇంకొంతమంది స్పైస్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. అందుకని నేను కొలత చెప్పాను అనమాట, తగినంత అంటాను. అది మాత్రం మీ టేస్ట్కి సరిపడా చూసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇట్లాగా వేసిన తర్వాత కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. అప్పుడు బీరకాయల్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పటి వరకు మనమైతే ఈ టమాటాలు కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉమ్మగిలుతాయి. మనం బీరకాయ కూడా చిన్నగా కట్ చేసినాం కాబట్టి టమాటా కూడా చిన్నగా కట్ చేసుకుందాం. టమాటాలు అయితే కట్ చేసేసిన, ఇవి కూడా ఇదిగోండి చిన్న కట్ చేసిన. ఇదిగోండి ఇందులో అయితే వాటర్ ఎట్లా వచ్చినాయో చూడండి, నీళ్ళు ఊరింది కదా బీరకాయ. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. కారం కూడా బీరకాయలు అయితే కారం జర సప్పగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ స్పైసీగా ఉంటే బీరకాయలు అంత బాగుండదు. కాకపోతే నేను టమాటా వేస్తున్నా, కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తున్నా కాబట్టి జర ఒక స్పూన్ ఎక్కువనే వేసిన అనమాట. ఇప్పుడు ఇది కలుపుకొని ఇప్పుడు వెంటనే మనము టమాటాలు కూడా వేసేసుకుందాం. చూడండి నీళ్ళు ఎన్ని ఊరినాయి, మనం నీళ్ళే వేయలేం కదా, నీళ్ళు అయితే మంచిగా ఊరినాయి. ఇప్పుడు టమాటా వేసే వరకల్లా ఇంకిన్ని నీళ్ళు ఊరుతాయి. ఇక టమాటాలు కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాం. బీరకాయ సైజే కట్ చేసుకుంటే ఈవెన్గా అన్నీ ఒకేసారి ఉడుకుతాయి అనమాట. ఇది టమాటా వేసి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి సిమ్లో ఒక 5-10 నిమిషాలు వదిలేసినాం అనుకోండి, మంచిగా ఉడుకుతుంది అనమాట. కావాలంటే విజిల్ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడైతే నేను ఇందులో కొబ్బరి పొడి వేద్దాం అనుకుంటున్నా. ఇంకా అది కొబ్బరి పొడి కొట్టే వరకు మెల్లగా ఇది మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి కొబ్బరి పొడి రెడీగా లేదు, కొట్టింది, కొట్టుకోవాలి. ఇవే పొడులు, కొబ్బరి పొడి, పచ్చి మిరపకాయ, కారము, అట్లాగే అల్లం ఎల్లిగడ్డ అన్నీ రెడీ ఉంటే వంటలు ఈజీగా తొందరగా అవుతాయి. ఇప్పుడు కొబ్బరి పొడి లేదా ఇది కొట్టడానికి టైం వేస్ట్. ఇదే ఉందనుకోండి వేసేసి విజిల్ పెడితే వంట ఫటాఫట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అయ్యేది ఏముంది, ఇప్పుడైతే తీస్తా. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీకి వేస్తే పొడి అయిపోతుంది.
నీళ్ళు ఊరినాయి కదా, ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేద్దాం. బీరకాయలు ధనియాల పొడి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అట్లాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా. గరం మసాలా వేస్తే కూడా మంచి టేస్ట్ వస్తుంది బీరకాయకు. ఇంకా రెండు వేసి కలుపుకొని కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసేద్దాం, మొత్తం మంచి టేస్ట్ అవుతుంది. ఇదిగోండి కలిపేసి ఒకటంటే ఒకటే విజిల్ పెట్టాలి, ఎక్కువ వద్దు. ఆల్రెడీ బీరకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దగ్గరికి వెళ్ళి చూపి పెట్టేది. ఇదిగోండి చూసారా, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా. వాటర్ ఉన్నాయి, మనం సిమ్లోనే పెట్టేసి ఒక్క విజిల్ పెట్టేసుకుందాం. పెట్టేసుకుంటే ఎంతో, అయ్యో నేను కొబ్బరి పొడి వేయలేదు, కొబ్బరి పొడి వేయాలి. ఇదిగోండి కొబ్బరి పొడి నూరిన కదా, కొంచెం ఎక్కువ అవసరం లేదు. కొబ్బరి పొడి వేస్తే ఏంటంటే అన్నానికి కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అనమాట. మా పిల్లలు ఫోటోలు పట్టుకొచ్చి అదే అది చూపియనా ఇది చూపియనా అని నన్ను బ్లాక్మెయిల్ చేపిస్తారు. చూపి చూపి అదిగోండి. అందుకే వంట చేసే దగ్గర ఒకటి ఇటు అటు కన్ఫ్యూజ్ అయిపోతున్నా. అదిగోండి అది ఫోటో, పెళ్లి ఫోటో కాదులేండి, మధ్యలో ఎప్పుడో దిగిన ఫోటో అనమాట. మమ్మీ చూపిస్తా మమ్మీ చూపిస్తా అని ఎట్లా అంటే వంట చేస్తుంటే నన్ను డైవర్ట్ చేస్తుంటారు వీళ్ళు. కొబ్బరి పొడి వేసి ఇంకా ఆల్రెడీ ధనియాల పొడి గరం మసాలా అన్నీ వేసినాం కదా, అంతే. ఇంకా మూత పెట్టేసుకోవాలి. కొబ్బరి పొడి ధనియాల పొడి గరం మసాలా ఇవన్నీ ఉండుకు మంచి ఫ్లేవర్ వస్తుంది, సూపర్ ఉంటుంది కర్రీ కూడా. ఓకేనా? ఇంకా ఇది అయిపోయింది. కొంచెం gongura chutney చేద్దాం అనుకున్నా, నా నోరు అయితే అసలు టేస్ట్ లేదు. కాకపోతే చట్నీ ఇవాళకే అంటే స్టాక్ ఉండకుండా జస్ట్ కొన్ని వాటర్ వేసి రుబ్బుతాను అనమాట. అది ఎట్లాగో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. పప్పు అయితే విజిల్స్ ఒకటే వచ్చి ఒకటి వచ్చే ముందర బంద్ చేసిన అనమాట. ఇక ఇప్పుడైతే గోంగూర చట్నీకి రెడీ పెట్టేసిన. అన్ని ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండవు, ఇవి జస్ట్ కొంచెం మరీ పుల్ల ఉంటే కూడా తినబుద్ధి కాదని కొన్ని వేస్తాను నేను, మినపప్పు శనగపప్పు. ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు అయితే మొత్తం ఎండుమిర్చి చేసుకుంటే బాగుంటుంది, కానీ నేను ఈ పూటకే చేస్తున్నాను. కొన్ని పచ్చిమిర్చీలు కూడా వేస్తున్నా. ఈ ఉల్లిగడ్డలేమో gongura chutney అయినాక వేద్దామని అట్లా రెడీగా పెట్టేసిన. ఇంతే ఇవి జర్ర ఫ్రై అవ్వగానే ఇందులో కొంచెం పసుపు, ఇప్పుడు ఈ గోంగూర వేసేసుకోవాలి. మా తెలంగాణలో అయితే మేము పుంటి కూర అంటాము. మళ్ళీ మీ అందరికీ అర్థమవుతుందో కాదో అని నేనైతే గోంగూర అని చెప్తున్నా. మేమైతే పుంటి కూర అనే అంటాం తెలంగాణలో. ఇదిగో ఇది మొత్తం ఇందులో వేసేయాలి. ఊకేనే గుల్లబడుతుంది అంటే ఊకేనే <laughs> తెలంగాణ భాష, ఊరికేనే ఉమ్మగిల్లుతుంది అట్లా అన్నమాట. ఓకేనా? ఇది ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే సాల్ట్ వేసేసుకుందాం. నోరు బాగాలేనప్పుడు జర gongura chutney వేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా చేదు అవుతుంది కదా జ్వరం వచ్చినప్పుడు, కొంచెం నోటికి పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. పుదీనా చట్నీ అయినా gongura chutney అయినా చాలా బాగుంటుంది. ఇది డైలీ ఇవాళ మట్టుకే చేస్తున్నాను కాబట్టి మరీ ఎక్కువగా దగ్గరికి ఫ్రై చేయకుండా జస్ట్ ఉడికేటట్టుగా చేయాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా కొద్దిగానే ఉండే గోంగూర, సరే నా నోరు బాగాలేదని కొంచెం స్పైసీగా అయ్యేటట్టుగా నా మట్టుకే చేసుకుంటున్నాను అనమాట. ఇది గ్రైండ్ చేసి పోసి పెట్టుకోవడం అంతే. కాకపోతే ఎల్లిపాయలు కంపల్సరీ ఉండాలి ఇందులో. ఇదిగోండి ఇంకా ఉడికింది కదా, కొద్దిసేపు స్టవ్ ఆఫ్ చేసేసి ఉంటే ఆ వేడికే ఇంకా మంచిగా ఉమ్మగిల్లిపోతుంది అంతే. ఇది చల్లారింది కదా, ఇప్పుడైతే ఇంక ఇదే మిక్సీ జార్లో వేసేసుకుంటాం. అప్పటికప్పుడు చేసుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. కొంచెం జ్వరం వచ్చి నోరు టేస్ట్ లేకపోయినా కూడా ఇట్లా చేసుకొని తింటే gongura chutney సూపర్ ఉంటుంది. ఇదొక రకం అన్నమాట. ఇప్పుడు ఇందులో ఎల్లిపాయలు అయితే కంపల్సరీ, ఎల్లిపాయలతోనే అస్సలు టేస్ట్ అంత వస్తుంది అనమాట. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి, అట్లనే కొద్ది అంత ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇంకింతే, ఇక ఇందులో ఏం అవసరం ఉండదు. సాల్ట్ అయితే ఆల్రెడీ వేసేసినాం కాబట్టి ఇంకేం అవసరం ఉండదు. మిరపకాయల కారము, ఎల్లిపాయ ఘాటు, ఇవే. పులుపు అనేది గోంగూరకే ఉంటుంది కదా. ఇది ఒక తిప్పు తిప్పుకొని వస్తాను నేను. ఇదిగోండి చూసారా, మరీ సన్నగా కాకుండా అలా లైట్గా బరక బరకలాగా వేసిన. ఇప్పుడు దీన్ని పోసి పెట్టుకోవాలి, సూపర్ ఉంటుంది పోసి పెట్టుకుంటే. పోపుకు కూడా కొన్ని ఎల్లిపాయలు వేస్తే బాగుంటుంది. నేనైతే జీలకర్ర ఆవాలు, పోపు దినుసులు, అదే శనగపప్పు, మినపప్పు, కొన్ని ఎండుమిర్చీలు, అట్లనే ఫ్రెష్ కరివేపాకు, ఇంతే. ఇది అందరికీ తెలిసిందే కదా, అందుకని ఎక్కువ అయితే ఏం చూపిస్తలేను. ఇడైతే రెడీగా పెట్టుకున్నా. ఈ ఆనియన్స్ ఇందులో వేయాలి.
ఇందులో కొంచెం ఇంగు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ వర్షాకాలము ఇంగువ వేసుకుంటే వంటల్లో హెల్త్కి మంచిది, ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది అనమాట. ఇంకా అంతే, ఈ వేడి వేడి పోపును మనము ఇందులో వేసి కలుపుకోవడమే. పోపు అయితే ఇందులో వేసేసుకుందాం. వేడివేడి పోపు వేసుకుంటే ఇంకొంచెం ఉమ్మగిల్లినట్టుగా అవుతుంది మంచిగా. ఇంక ఇప్పుడు ఈ ఆయిల్లో మంచిగా కలుపుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు మనము ఇందులోనే ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. జర్ర ఇట్లా నలిపినట్టు చేసి వేసుకోవాలి, స్మాష్ చేసి వేసుకోవాలి. పక్క నుంచి మా బిడ్డ చెప్తుంది స్మాష్ అని మమ్మీ అని. ఇంతే, కమ్మనైన gongura chutney, పుంటి కూర చట్నీ రెడీ. చూస్తేనే నోరు ఊరిపోతుందా మీకు? ఎప్పుడైనా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇట్లాగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఎలా నేను తినేది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను, ఓకేనా? ఇంక ఇది పక్కకు పెట్టేస్తే ఇది రెడీ అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసి బీరకాయ కూడా ఒకసారి చూపించేస్తాను. బీరకాయ కూడా రెడీ అయిపోయింది. తినడానికి మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఇదిగో గ్రేవీ గ్రేవీగా, ఇంకా ఏం చార్జ్ చేయలేదన్నమాట ఇవాళ, అందుకే ఇది కొంచెం గ్రేవీ గ్రేవీగానే చేసిన. ఇదిగో వేడి వేడి అన్నంలా అసలు నా నోరు అయితే ఎంత చేదంటే అంత చేదుంది, ఏం తినబుద్ధి అయితే లేదు, అందుకని చేసిన. ఇదిగోండి చూడండి, ఎప్పుడైనా మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే అట్లా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా ఒక 2-3 రోజులు స్టాక్ ఉండాలంటే ఎండుమిర్చితోనే చేసుకోవాలి. ఇదిగోండి అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత బాగుందంటే అంత బాగుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, తెలిస్తే సరదాగా అయినా చూడండి, ఓకేనా? సూపర్. నెయ్యి వేసుకోవడం మర్చిపోకండి మీరు కంపల్సరీగా, కొద్దిగా అయినా నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది ఇంకా. ఓకే అండి, ఇవాళ అయితే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటారండి. మీ LavanyaSambar.
మీ LavanyaSambar. బాయ్ అండి.
బాయ్ అండి.